లోకంలో ఒకసారి ఇంట గెలిచి రత్స గెలు ఎందుకంటే ఇంట గెలు అన్న మాటకు అర్థం ఏంటంటే అసలు నీ ప్రేమ నిలబడడానికి పరిమితంగా భగవంతుడు నిచ్చాడు ఏం చేస్తావో చూద్దాం ఆ సంఖ్య పెరిగే అవకాశం లేదు అంతే అలాగే ఒక తల్లి కడుపులోంచి వచ్చాం అన్నవాళ్ళం కొంతమందినే ఉంటాం ఇంకా ఆ సంఖ్య పెరగదు బంధువులు పెరుగుతారేమో స్నేహితులు పెరుగుతారేమో అమ్మ కడుపులోంచి వచ్చిన వాళ్ళం అన్న అపురూపమైనటువంటి అనుబంధం మాత్రం అంతే అంతవరకే మిగులుతుంది అంతటి దాటి ఇక మిగలదు ఏదో అమ్మ కడుపున ఉన్న వాళ్ళం నలుగురం అనుకోండి నాకు యాభై ఏళ్ళు వచ్చినా నలుగురమే అరవై ఏళ్ళు వచ్చినా నలుగురమే డెబ్బై ఏళ్ళు వచ్చినా నలుగురమే తొంభై ఏళ్ళు వచ్చినా నలుగురమే ఎప్పటికీ మేము నలుగురమే ఉంటాం దేశే దేశే కళత్రాన్ని నపశ్యామి నపస్యామి ఎత్రభాత సహోదర అంటాడు రామాయణంలో రామచంద్రప్రతి ఎక్కడికో వెళ్ళినా పెళ్ళవుతుంది భార్య దొరుకుతుంది ఎక్కడికి వెళ్ళినా బంధువులు దొరుకుతారు ఎందుకనంటే కాబట్టి బంధువులు దొరుకుతారు స్నేహితులు దొరుకుతారు కొడపు తినవాళ్ళు అమ్మ కడుపులో నుంచి మేము నలుగురని కలిసి వచ్చాం అన్నవాళ్ళు ఏంటంటే వాళ్ళే ఉంటారు అది అపురూపమైనటువంటి అనుబంధం ఆ అనుబంధం అది అనుభవించగలిగిన ఆర్ద్రత కలిగిన మనసున్న వాడికి తెలుస్తుంది తప్ప ఆర్ద్రత లేని వాడికి దెబ్బలాడుకోవడం ఒక్కటే చేతన అన్నయ్య తమ్ముడు మాట్లాడుకో దేనికి మాట్లాడుకోడు ఆస్తి పంపకానికి గొడవ వచ్చిందా అసలు ఆస్తి లేదు మరి దేనికి దెబ్బలాడుకుంటున్నారు కారణం లేదు పెద్దలు ఎవరైనా వింటే నవ్విపోతారు ఏ కారణం లేకుండా అన్నదమ్ములిద్దరు సంవత్సరాలుగా మాట్లాడుకోవచ్చు ఏమి యోగ్యత కలిగిన బ్రతుకులు ఆ బ్రతుకులు అది జీవితం కాదు